KIMS group of hospital chairman and managing director Bhaskar Rao health లో డేటా కింగ్ లా అవతరించబోతున్నారని AndhraPradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రశంసించారు. Guntur మంగళదాస్ నగర్ లో నూతనంగా ఏర్పాటు చేసిన కిమ్స్ శిఖర హాస్పిటల్స్ ని బుధవారం చంద్రబాబు నాయుడు అతిథిగా హాజరై ప్రారంభించారు. రెండు వేల సంవత్సరంలో నెల్లూరులో మొదటి ఆసుపత్రిని ప్రారంభించి ఇప్పుడు దేశంలోని అతిపెద్ద వ్యవస్థగా కిమ్స్ విస్తరించిందని కొనియాడారు.
We are indeed privileged to have our beloved Chief Minister, sir, with us today on this auspicious occasion of the inauguration of KIMS Shikhara. Shikhara means highest peak. I am reminded of an interesting thing. Edmund Hillary was one of the first two in the world to climb Mount Everest. On his outstanding achievement, he said, "The Everest has a problem. It cannot grow beyond twenty-nine thousand feet. I can keep growing to scale newer and newer heights." That is called dynamism and optimism. Our C M Chandrababu Naidu Garu radiated the same spirit. No height is high for him. He keeps achieving success after success and moves forward more and more success. I find that the name C B N stands for three qualities. C stands for confidence, B stands for brilliance, and N stands for nobility. Since he has both the nobility and ability, he has become a remarkable and kind administrator. KIMS in a leadership position, healthcare sector, A P and today's inauguration of KIMS Shikhara will strengthen our hands further. We have ambitious plans, and I am sure that guidance and support of our Honorable Chief Minister will be able to contribute in a great way in the growth of our state. You know about KIMS. KIMS has been started about twenty-five years back with a hundred twenty beds in Nellore. And then we have been grown up to sixteen hospitals with five thousand beds as of today. And we are going to add another three thousand beds in different states in the next two years. The entire model what we have been created is more important for the things on which ఏ విధంగా మనం దీన్ని బిల్డ్ చేసామనంటే అవేర్నెస్, ఎఫోర్డబిలిటీ, క్వాలిటీ, యాక్సెసిబిలిటీ. ఈరోజు ఒక AndhraPradesh లోనే మూడు వేల బెడ్లు ఉన్న ఏకైక సంస్థ ఏదంటే కిమ్స్. ఇన్ని ఎన్ని చైన్స్ ఆఫ్ హాస్పిటల్స్ ఉన్నా ఏ ఒక్క స్టేట్లో కూడా మూడు వేల బెడ్లు పెట్టిన హాస్పిటల్ ఏదీ లేదు. రెండోది, మనం ప్రతి డిస్ట్రిక్ట్లో except two districts, West Godavari and Kadapa, అన్ని డిస్ట్రిక్ట్స్లోనూ కిమ్స్ హాస్పిటల్ ఉంది. ఆ కిమ్స్ హాస్పిటల్లో అంటే అంటే యాక్సెసిబిలిటీ, ఎక్కడైతే మనం పేషెంట్స్ ఉన్నారో ఆ డిస్ట్రిక్ట్స్కి వెళ్తే వాళ్ళకి అతి తక్కువ ఖర్చులో మనం బాగా సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ విధంగా మనం పెట్టుకుంటూ వచ్చాం.
ఈరోజు ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. భాస్కర్ రావు గారు మాట్లాడుతూ ఉంటే ఇంకా మన ఆరోగ్యం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అనే విధంగా మాట్లాడగలిగాడు. That is the marketing. చేసిన పనిని చాలా స్పష్టంగా చెప్పడం, చేయబోయే దానిపైన మళ్ళీ ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం కూడా క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆయన మాట్లాడాడు. ఆయన మాట్లాడిన దానికి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఉంది. ఎగ్జాక్ట్గా రెండు వేల సంవత్సరంలో నెల్లూరులో నేనే ఆ రోజు మొదటి హాస్పిటల్ ప్రారంభించాను అనుకుంటున్నాను. అక్కడి నుంచి స్టార్ట్ చేశాడు. ఎగ్జాక్ట్గా ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు వేల బెడ్స్, ఐదారు రాష్ట్రాల్లో విస్తరించారు. ఈరోజు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మార్కెట్ క్యాప్ సాధించాడు. అందుకే అన్నాను, ఎప్పుడైనా చెప్పేటప్పుడు విశ్వసనీయత ఉండాలంటే చేసి చూపిస్తే విశ్వసనీయత వస్తుంది. అది చేసి చూపించిన వ్యక్తి, సంస్థ భాస్కర్ భాస్కర్ రావు గారు. అదే మరి కిమ్స్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు దేశంలోనే అతిపెద్ద వ్యవస్థల్లో ఇది ఒక మంచి చైన్గా తయారయ్యే పరిస్థితి వచ్చింది. Telangana, AndhraPradesh, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర ఈ అన్ని నగరాల్లో, అన్ని సిటీల్లో ఉంది. నేను వస్తూ ఉంటే చూపించాడు. వెరీ గుడ్ మార్కెటింగ్ మేనేజర్ అనుకున్నాను. ఇప్పుడు మాట్లాడినప్పుడు కూడా చూశాను. హాస్పిటల్లో వస్తే ఎక్కడెక్కడ కిమ్స్ హాస్పిటల్స్ ఉన్నాయో మొత్తం మ్యాప్ వేసి, ఆంధ్ర మ్యాప్ వేసి చాలా స్పష్టంగా చూపించాడు. అంతటితో ఆగలేదు. అక్కడి నుంచి మళ్ళీ AndhraPradesh లో ఎలాంటి పండుగలు చేస్తారో అవన్నీ కూడా ఇది చేశారు. అక్కడి నుంచి మీరు చూస్తే ఆ గోడలంతా కూడా మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు జ్ఞాపకం వస్తుంది. అలాంటి పెయింటింగ్స్ వేసి AndhraPradesh లో టూరిజం స్పాట్స్ కూడా మొత్తం ఒకసారి చూపించాడు. ఒక పక్క హిస్టరీ, ఒక పక్క జాగ్రఫీ, ఇంకో పక్క మెడికల్ నాలెడ్జ్ కూడా, ఏ జబ్బు వస్తే ఏ విధంగా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలని కూడా బ్యూటిఫుల్గా వేసి చూపించాడు. అంటే దీన్ని బట్టి చూస్తే మనిషి పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యాడు. ఏం చేస్తే ప్రజల్లో చైతన్యం వస్తుందో అది చేస్తూ ముందుకు పోతున్నాడు, అందుకే సక్సెస్ అయ్యాడు. దానికి మరొక్కసారి మీ అందరి తరపున కూడా రాష్ట్రంలో మీరు చూస్తే నెల్లూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, ఒంగోలు, వైజాగ్, అనంతపూర్, కర్నూలు ఎక్సెప్ట్ రెండు చెప్పాడు. రేపు ఎల్లుండి ఆ రెండు కూడా పెట్టేస్తాడు. కాబట్టి అన్ని జిల్లాల్లో, కొత్త జిల్లాల్లో కూడా కిమ్స్ హాస్పిటల్స్ వచ్చే పరిస్థితికి వచ్చింది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక పక్క నెట్వర్క్, రెండో పక్కన మీరు చూసినప్పుడు ఒక డిసిప్లిన్. ఈ రెండు కూడా ప్రాక్టీస్ చేస్తూ వచ్చారు. ఆయనైతే చాలా ఏబిసిడి నుంచి జెడ్ వరకు మొత్తం చెప్పారు, ఏ విధంగా ఉండాలి అవన్నీ చాలా డీటెయిల్డ్గా చెప్పారు. ఈరోజు మీరు చూస్తే హైదరాబాద్లో ఒక వెయ్యి పడకల ఆసుపత్రి సికింద్రాబాద్లో పెట్టారు. ఇంకొక పక్కన ఇప్పుడే ఆయన చెప్పింది ఒక AndhraPradesh లోనే ఇక్కడే Guntur, విజయవాడ, అమరావతిలోనే రెండు వేల బెడ్లు పెట్టే పరిస్థితికి వస్తున్నారు.